హాయ్ అండి, welcome to KMR real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి మామిడి తోటనైతే తీసుకురావడం జరిగిందండి. ఈ మామిడి తోట వచ్చేసరికి కంప్లీట్గా 5 ఎకరాలు అనమాట. ఈ 5 ఎకరాలు కూడాను కంప్లీట్గా మామిడి తోట అయితే ఉంటుందండి. ఈ మామిడి తోట వయసు వచ్చేసరికి సుమారుగా 7-8 సంవత్సరాల వయసు అండి. సాయిల్ అయితే కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట, మెత్తటి నేలండి. మామిడి కానీ పామాయిల్ కానీ నిమ్మ కానీ ఏ ఇతర పంటలైనా సూపర్గా వస్తాయి అనమాట ఈ నేలలో. నేల అయితే చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ రెడ్ సాయిల్ అనమాట. నేలంతా సమానంగా చదునుగా ఒకే లెవెల్గా ఉంటుందండి. అక్కడ ఉన్నటువంటి లోకల్ మట్టి రోడ్ ఏదైతే ఉందో ఆ మట్టి రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఆ మట్టి రోడ్ కూడా క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఆ రోడ్కి మంచి ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఆ మట్టి రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర 300 అడుగుల ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. మంచి ఫేసింగ్, తోట కూడా చాలా బాగుంటుందండి. మంచి మెయింటెనెన్స్ అనమాట. మెయింటెనెన్స్ కూడా. ఈ బిట్ వచ్చేసరికి కంప్లీట్గా 5 ఎకరాలండి. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 26 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఇందులో ఉన్నటువంటి 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. గ్రౌండ్ నుంచి పైప్ లైన్ కూడా ఉందన్నమాట ఈ చేనికి. చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. బిట్ అయితే చాలా బాగుంది, మంచి బిట్ అనమాట. మంచి సాయిల్ అండి, కంఫర్టబుల్ వాటర్ కూడా ఉందన్నమాట. డాక్యుమెంట్ పరంగా కూడాను బిట్ అయితే బాగానే ఉందండి. లింక్ డాక్యుమెంట్స్ కూడా అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి తార్ రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే మట్టి రోడ్డు ఉంటుందండి. అది కూడా 30 అడుగుల మట్టి రోడ్డు అనమాట. ఊరికి కూడా జస్ట్ 200 మీటర్స్ మాత్రమే ఉంటుందండి. ఊరికి కూడా దగ్గరగా ఉంటుంది. ఫామ్ హౌస్ లాగా కూడా దీన్ని మనం చేసుకోవచ్చు అండి. ఒక చిన్న ఇల్లు వేసుకొని ఫామ్ హౌస్ లాగా కూడా మనం అయితే ఉండవచ్చు అనమాట ఈ బిట్లో. ఈ బిట్టు గట్టి చుట్టూ కూడా కొన్ని టేకు మొక్కలు అయితే ఉన్నాయండి. మంచి సాయిలు, మంచి తోట అనమాట. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉందండి. తోట అయితే చూశారు కదా వీడియోలో, చాలా బాగుందన్నమాట. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరండి. ఒక బోరు ఒక కనెక్షన్ అండి ఈ బిట్లో ఉన్నది. తోట అయితే చూడండి ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మట్టి రోడ్ అండి, 30 అడుగుల మట్టి రోడ్డు. ఈ విధంగా ఫెన్సింగ్ ఉంటుంది, 5 వరుసల ఫెన్సింగ్ అండి. ఎనీ టైం ఎంత వర్షం పడ్డా కూడా కార్ అయితే ఎనీ టైం వచ్చేస్తుంది అనమాట బిట్లోకి. ఇది.